Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Vrushabha రాశి జాతకులు జూలై మాసంలో పదమూడవ తేదీ అనగా ఆదివారం తేదీ ఈ రోజున రాత్రికి వీరితో పక్కాగా గొడవ జరుగుతుంది. ఎవరితో జరగబోతుంది, ఏ విషయాన ఇదంతా జరగబోతుంది, పరిస్థితి ఎలా మారుతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాం. అహంకార పూరితంగా వీరు ఎప్పుడూ బిహేవ్ చేయరు, అందరినీ ఆకర్షిస్తుంటారు. చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకుని ఉంటే ఆ సమస్యకు ఈ రోజు పరిష్కారం వస్తుంది. కుటుంబ జీవితానికి సంబంధించి ఒక వార్త వింటారు. కుటుంబ సభ్యుల గురించి, వారికి సంబంధించి ఎవరి విషయంలో అయినా సరే ఏదైనా శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది. నూతన ఉద్యోగం కోసం ఎవరైతే యత్నిస్తున్నారో వారికి ఈ రోజున ఒక చక్కటి అవకాశం వస్తుంది. కానీ ఆ అవకాశం మీకు నూరు శాతం సాటిస్ఫాక్షన్ అందించకపోవచ్చు. అన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఏకపక్ష నిర్ణయం కాకుండా ఆలోచించి తీసుకోండి. ఈ రాశిలోని వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని కీలక మార్పులు కూడా ఈ రోజే చూడబోతున్నారు. కార్యాలయంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక మీ షెడ్యూల్ మారిపోవచ్చు. మీ చేతుల ద్వారా, ఇతర వ్యక్తుల ద్వారా అయినా కూడా ఇలా జరగవచ్చు. ఇంతకు ముందు మిమ్మల్ని విరోధులుగా భావించి మీతో మాట్లాడకుండా మిమ్మల్ని తప్పించుకుని తిరిగి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీ దగ్గరకు వచ్చి ఈ రోజు అతి చనువుగా మాట్లాడతారు. ఇది మీకు ఆశ్చర్యాన్ని కలగజేసే అంశంగా చెప్పొచ్చు. మీ యొక్క పై అధికారుల ద్వారా కూడా ప్రశంసలు పొందుకుంటారు. అలాగే ఎవరైతే ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నారో వారికి చక్కటి అవకాశం లభించబోతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా నచ్చిన అవకాశం అయితే పొందుకోబోతున్నారు. ఇక మీ కుటుంబ సభ్యుల్లోని ఒకరితో మాత్రం ఈ రోజు గొడవ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో ఈ రోజున తోడబుట్టిన వారితో కానీ, తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, జీవిత భాగస్వామితో కానీ దురుసుగా మాట్లాడొద్దు. గొడవ జరిగే పరిస్థితి ఉంటుంది. మీరు బయటకు వచ్చేయండి, దూరంగా జరగండి, తప్పేమీ లేదు. ఒక్కరోజు దూరంగా ఉంటే సమస్య తగ్గుతుందంటే ఖచ్చితంగా ఆ పని చేయండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం, శక్తి మేరకు పేదలకు దాన ధర్మం చేయడం అంతా మంచి కలగ చేస్తుంది.